సృష్టికి మూలమైన ఋతుక్రమంపై విస్తృత చర్చ, అవగాహన అవసరమని ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ తెలిపారు. మంగళవారం ఋతుక్రమం ఆరోగ్య పరిశుభ్రత దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన పల్నాడు జిల్లా krosuru గ్రామ శివారు ఎర్రపాలెం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో కిషోర బాలికలకు, మహిళలకు జరిగిన అవగాహన సదస్సులో మాట్లాడారు. యువతతో పాటు మహిళల్లో ఋతుక్రమంపై అవగాహన పెంపొందించడం కోసం ఏటా మే 28న యునిసెఫ్ ఆధ్వర్యంలో బహిష్టు పరిశుభ్రత దినోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఋతుక్రమం అనేది సృష్టి కార్యమని, దాన్ని సామాజిక బాధ్యతగా భావించి పరిశుభ్రతపై మహిళలు, యువత అందరిలోనూ అవగాహన పెంపొందించినప్పుడే ఆరోగ్యకర సమాజాన్ని నిర్మించగలమని తెలిపారు. పీరియడ్ సమయంలో రక్తాన్ని పీల్చుకోవటానికి మెరుగైన నాణ్యమైన ప్యాడ్లను ఉపయోగించాలని, పీరియడ్ సమయంలో శానిటరీ ప్యాడ్స్ మార్చినప్పుడల్లా చేతులు శుభ్రం చేసుకోవాలని, దీంతో ఇన్ఫెక్షన్ ను నివారించవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ రజని మాట్లాడారు. పీరియడ్స్ వచ్చే ముందర తలనొప్పి, చిరాకు లేదా అలసట, పొత్తి కడుపులో తిమ్మిర్లు, నడునొప్పి ఉంటాయని తెలిపారు. పీరియడ్స్ కి సంబంధించి అపోహలు వివరించారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ యువి రజని, ఆరోగ్య కార్యకర్త డి స్వప్నరాణి, ఆశా కార్యకర్తలు పార్వతి, సుస్మిత, అంగన్వాడీ టీచర్ మల్లిక, కిషోర్ బాలికలు, మహిళలు పాల్గొన్నారు.
జనరల్గా ఏంటి, కడుపులో నొప్పి వస్తుంది, ఓవర్ బ్లీడింగ్ అవటం, లేదంటే ముందు రావటం అట్లా ఉంటాయి అన్నమాట. పీరియడ్స్ అంటే ఏంటి? యోని నుండి రక్తం రావడం, అది 9 నుంచి 16 సంవత్సరాల వయసుల మధ్య అమ్మాయిలలో మొదలవుతుంది. అంటే తర్వాత
అందరికీ నమస్కారం. ఋతుక్రమం ఆరోగ్యం మరియు పరిశుభ్రత దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు. ఋతుక్రమ పరిశుభ్రత దినోత్సవం ప్రపంచ స్థాయిలో మంచి ఋతుక్రమ పరిశుభ్రత నిర్వహణ యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేయడానికి మే 28వ తేదీన నిర్వహించే వార్షిక అవగాహన దినం. ఈ సంవత్సరం థీమ్ ఏమనగా together for a period friendly world. మహిళలు మరియు బాలికల కోసం బలమైన స్వరాన్ని సృష్టించేందుకు వ్యక్తులు, సంస్థలు, సామాజిక వ్యాపారాలు మరియు మీడియాను ఒకచోట చేర్చడానికి ఒక వేదికగా ఋతుక్రమ పరిశుభ్రత దినం ఉద్దేశించబడినది. ఇది ఋతుక్రమ పరిశుభ్రత నిర్వహణ గురించి. మీ పీరియడ్స్ సమయంలో మీరు ఏ ఉత్పత్తిని ఉపయోగించినా దానిని టాయిలెట్ పేపర్లో బాగా చుట్టి డస్ట్బిన్లో వేయండి.
టాయిలెట్లో ఋతుక్రమ ఉత్పత్తులను విసిరేయడం మానుకోండి. 5-6 గంటల మించి ఒకే ప్యాడ్ను నిరంతరంగా వాడటం మానుకోండి. 3-4 గంటల్లో ప్యాడ్ మార్చండి. అప్పుడు రక్త ప్రసరణ చాలా తేలిగ్గా ఉంటుంది కూడా. పీరియడ్ ఎక్కువగా ఉంటే వెంటనే మార్చుకోవాలి. మీరు టాయిలెట్కి వెళ్ళిన
అంటే వరల్డ్ మెన్స్ట్రువల్ హైజీన్ డే అంటే ఏంటి? ఋతుక్రమ పరిశుభ్రత దినోత్సవం ఈరోజు. ఋతుక్రమం అంటే ఏంటి? పీరియడ్స్ డేట్ అట్లా మీరు ఎలా అనుకుంటే అలాగనమాట. ఆ టైంలో ఎలా ఉండాలి, మనకు వచ్చే ఇబ్బందులు ఏంటి, వాటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మీ పీరియడ్స్ గురించి మాట్లాడడం మీకు సిగ్గుగా లేదా అసహ్యంగా అనిపిస్తుందా? వద్దు, అలా ఏదైనా ఉంటే మనసులో అలా పెట్టుకోవద్దు. పీరియడ్స్ ఎదుగుదలలో భాగం. అలాగే దీని గురించి మాట్లాడడం అనేది ఆరోగ్యానికి, మంచి ఆరోగ్యానికి మొదటి అడుగు అన్నమాట. మనం సిగ్గుపడతా ఉన్నాం అనుకోండి, మన సమస్యలు చెప్పుకోలేము. చెప్పుకున్నప్పుడు ఏంటి, అది కొంచెం కొంచెం ఎక్కువైపోయి మన అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట. అది మీ పీరియడ్ సమయంలో మీరు ఎదుర్కొనే కొన్ని ఇబ్బందులు ఏంటి, ఇంకేమైనా?